Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రమైన భట్టిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం వాసవి మాత దేవాలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం 7 గంటలకు దేవస్థానం వద్దకు మహిళలు కన్యలచే ఊరేగింపులతో బింది తీర్థంగా తెచ్చి అమ్మవారి మూల విరాట్కు అభిషేకాలు నిర్వహించి పంచామృతాలతో అభిషేకం గావించారు. అమ్మవారికి 102 మంది మహిళలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం శ్రీ పద్మావతి శ్రీనివాస భజన మండలి ఆర్గనైజర్లు తూనుగుంట్ల చాముండేశ్వరి, కోట సంధ్యారాణిల ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పారాయణం, వాసవి పాటలు ఆలపించబడ్డాయి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలను దేవాలయ అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా పర్యవేక్షించారు.
తీసుకోరా. ఓం అదానేభ్యో. అమ్మ, మీకు నైవేద్యానికి అరటి పండు ఇస్తా. అరటి పండు స్వామివారి దగ్గర పెట్టి లైట్గా తుమ్మండి అమ్మ. లైట్గా తుమ్మండి. అరటి పండు తుంపి స్వామివారి ముందు పెట్టుకొని నైవేద్యం చేయండి. ఓం నమః. ఓం నాగరాజవేదాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. కడ్డీలు వెలిగించుకున్నాం అందరూ. కమిటీ సభ్యుల్లో ఒకరు వచ్చి కాస్త ఫ్యాన్ ఆపాల్సిందిగా కోరుతున్నాను.